ఇలా చుట్టి చుట్టి ఏమో కానీ ఇప్పుడు ఎట్లుందో వాతావరణం మొత్తం డిఫరెంట్గా ఉంది. ఆ, మొత్తం సన్లైట్ లేదు, మంచు ఉంది మొత్తం. సో బయటకు ఏదో పోదామని ట్రై చేసినాం కానీ అది ఏమవుతుందో జీరో బొక్క. ఎందుకంటే అంత ఇది ఇది ఇట్లనే ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు ఇది ఉండాలి కదా, లైటింగ్ ఉంటేనే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఈ చలికాలం ఏంటంటే మొత్తం ఫాస్ట్గా అయిపోతుంది. ఏంటిది, చీకటి జల్దీ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మనకు వీడియోస్ తీసుకోవడానికి ఉండదు, ఏముండదు. ఎందుకు అని ఇక వేస్ట్ అవుతుంది బయటకు వచ్చి. ఇంట్లో ఉండే రూమ్లో ఉండి కూడా చేసేది ఏం లేదు. సో వేస్ట్ అవుతుంది. అదే చూద్దాం ఇవాళ ఎక్కడికి పోతాం కానీ చూడాలి. అట్లా అట్లా పోయి అట్లా మా అమ్మ ఊడవుతుంది. మా అమ్మ పోయి ఏదో రెండు మూడు వీడియోలు తీసుకోవాలి. నేను ఆ రోజు సౌదీ బ్రిడ్జ్ నుండి అండ్ లైఫ్ ఆఫ్ ట్రీ దగ్గరికి పోయినా. సో అదో వీడియోలు చేసినాం. పాపం ఆయనకు వీడియోలు పంపిద్దాని ఇంతవరకు పంపించలే. నేను పెట్టింది లేదు, నాకు టైం దొరకలేదు, మూడ్ లేదు, ఇవన్నీ నా దరిద్రానికి అన్నీ ఒకేసారి వచ్చా. టైం దొరకలేదు, చేయాలన్న ఇంట్రెస్ట్, మళ్ళీ నాకు టైం అస్సలు సెట్ కాలేదు. నార్మల్ వీడియోలు వ్లాగ్ చేద్దామంటే ఏదో ఫీవర్ వచ్చినట్టు అయింది, వెదర్ చేంజ్ అన్నీ ఒకేసారి వచ్చినాయి. వీడియోలు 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 అన్నప్పుడేమో వీడియోలు చేద్దాం అన్నప్పుడేమో ఏ సొల్లు వీడియోలు చేసుకుంటూ కూర్చున్నా. ఇది అది డైలీ వ్లాగ్స్ చూసేటోడు చూడడు. అది ఈ అమ్మాయి వీడు ఏందిరా వీడు ఊరికే సోది పెడుతుండు, ఏదో చూద్దాం అంతకుముందు మంచి వీడియో పెట్టాడు అనిపిస్తాం, ఇప్పుడు అది ఏదో సోది పెడుతూనే ఉంటారు రోజు అనుకుంటా అనుకుంటారు. సరే అని అటు పోయినాం కదా పెడదాం, అయ్యో ఇవి పెడితే అవే లొకేషన్స్. నాకేమనిపిస్తుంది అంటే ఓకే యాజ్ మీరు చూసే బట్టి ఏంటంటే ఒక సబ్స్క్రైబర్గా నార్మల్ నార్మల్గా సబ్స్క్రైబర్లు అయినా కాకపోయినా చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో కొత్తగా ఉంది కదా అని చూద్దామని చూస్తారు. అరే ఎట్లుంటుంది ఏంది అని ఆల్రెడీ నేను చూసి ఉంటా కదా, చూసిన తర్వాత ఒక వీడియో చేసిన తర్వాత అరే ఆల్రెడీ ఇది అప్లోడ్ చేసినాం కదా వీడియో, సో మళ్ళీ ఇది ఇదే రిపీటెడ్గా ఉంటే ఎట్లా బాగోదు. మళ్ళీ ఇంకోటి ఏమవుతుందంటే ఈ వీడియోస్ కొంచెం మ్యాచ్ అయినా రీ అప్లోడ్ కిందకి పోతాయి, రీయూజ్డ్ కంటెంట్ కిందకి పోతాయి. అంటే ఒకటే వీడియోని అంటే ఒకటే వీడియోని చేస్తే రీయూజ్డ్ కంటెంట్, యాంగిల్ చేంజ్ అయితే ప్రాబ్లం లేదు కానీ అది కొంచెం నాకే మంచిగా అనిపించదు అన్నట్టు. ఇప్పుడు ఇదే ఒక ప్లేస్ ఉంది, ఇదే ప్లేస్ ఇక్కడనే తిప్పి తిప్పి రెండు మూడు వీడియోలు చేసి దీని గురించి ఒకటి చెప్పిండు అనుకో, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డిఫరెంట్గా చెప్పిండు అనుకో, చండాలంగా ఉంటుంది. నువ్వు చూపించేది ఏంది, ఒక లొకేషన్ చూపిస్తున్నావు, దానికి సంబంధించి నేను చెప్పినావు, మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నావు, సోది చెప్తున్నావు, అది మంచిగా ఉండదు కదా. సో అందుకే ఒకటి వీడియోకి ఒకటికి లొకేషన్ చెప్పి చూసేటోడు కూడా "ఆ! ఓకే. ఇది బాగుంది. ఇంకో వీడియోలో ఏమన్నా మంచిగా చూడొచ్చు" అని వాళ్ళు అనుకుంటారు కదా! సో, ఆ ఎక్స్‌పెక్ట్‌లో నేను ట్రై చేస్తా కానీ మరి అందుకే ఇట్లా అయితుంది. చూద్దాం.